వాళ్ళు చేయకుండా నువ్వుంటే వాళ్ళు ఉండవు.
ధనుర్మాసం డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నుంచి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు మొదలు. ఈ సందర్భంగా ఇవాళ నుంచి గొబ్బెమ్మలు పెట్టడం జరుగుతుంది. ధనుర్మాసం ఇవాళ నుంచే మొదలు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి. ఈ మా వీధుల్లో మేము తప్ప ఎవరు పెట్టరు. ప్రతి సంవత్సరం గొబ్బెమ్మలు తయారు చేయడం జరుగుతుంది. చూడండి, గొబ్బెమ్మలు ఎప్పుడు ఆవు పేడతోటే తయారు చేయాలి. తర్వాత దాన్ని పిడకలుగా మార్చుకొని హోమంలో వాడటం జరుగుతుంది. మన భారతదేశం, మన హిందూ ధర్మంలో, మన తెలుగు సంప్రదాయాల భాగంగా ధనుర్మాసంలో గొబ్బెమ్మలు తయారు చేయడం జరుగుతుంది. గొబ్బెమ్మలు పెట్టడం అంటే ఏదో ఊరికే తయారు చేసేసి పెట్టేయటం కాదు. ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసి బయట మొత్తం ఊడ్చి నీళ్లు చల్లిన తర్వాత అప్పుడు ఈ విధంగా తయారు చేసి దీనికి నివేదన చేసి పండు ఫలము నైవేద్యం పెట్టి దాని మీద పుష్పాలు పెట్టి అప్పుడు పెట్టాల్సి ఉంటుంది. విష్ణుమూర్తి మాసం ధనుర్మాసం, వెంకటేశ్వర స్వామి మాసం ధనుర్మాసం. ఈ నెల ముప్పయో తారీఖు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, మార్గశిర మాసం డిసెంబర్ ధనుర్మాసం. మా వీధిలోనే మేము తప్ప ఎవరు పెట్టరు. గత పదేళ్ళ నుంచి నేను పరీక్షిస్తున్న సంక్రాంతి మూడు రోజులు తప్పితే. చూసారుగా, ముగ్గులు పసుపు కుంకుమ వేయడం జరుగుతుంది.
అయ్యో, ఇది ఇక్కడ నీళ్ళు పడుతు.
ముగ్గు పసుపు కుంకుమ పెట్టడం జరిగింది. ఇప్పుడు దీని మీద పూలు పెట్టాలి. పూలు పెడతారు. దీనికోసం ప్రత్యేకించి గులాబీ పూలు కొనుక్కొచ్చాము గొబ్బెమ్మలు పెట్టడానికి. తులసమ్మ వారు ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఈ మొక్కను పెట్టుకోవాల్సిందే, ఉండాల్సిందే. ప్రతి హిందువు, ఇది మన ధర్మం. పుష్పాలతో గొబ్బెమ్మలకు అలంకారం అయిపోయింది పూలతోటి. ఇప్పుడు దీపారాధన నైవేద్యం పెట్టాలి. నైవేద్య నైవేద్యానికి పండు తెచ్చాము. దీపారాధన అగరబత్తులు అయిన తర్వాత అప్పుడు ముగ్గుల్లో పెట్టడం జరుగుతుంది. గొబ్బెమ్మను చూడండి ఎంత అందంగా అలంకారం జరిగిందో. దీపాలు ఎప్పుడు ఉత్తగా పెట్టకూడదు, ఖచ్చితంగా పసుపు కుంకుమలు పెట్టాలి. అది ప్రమిద దీపాలకైనా ఏ దీపాలకైనా. మీరు ఎప్పుడు దీపాలు వెలిగించినా కానీ అగ్గిపుల్లతో వెలిగించొద్దు.
అద్య బ్రహ్మణ ద్వితీయ ప్రథమే శ్వేతవరాహ మధ్య కలియుగ ప్రథమ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు శ్రీశైల కృష్ణా గోదావరి సమస్త
ఖచ్చితంగా ఇట్లా అగరబత్తితో కానీ లేకపోతే ఏకారతితో కానీ వెలిగించండి. నైవేద్యం అయిపోయింది. ఇప్పుడు తులసమ్మ వారి దగ్గర దీపం పెట్టడం జరిగింది. ఇదిగోండి,
గొబ్బెమ్మ పెడతారు.
మొదటి గొబ్బెమ్మ తులసమ్మ దగ్గర పెట్టాలి.
వరుస క్రమంలో అన్నీ పెట్టడం జరిగింది. బయట మా వీధి గుమ్మంలో పెడుతున్నాము. ధనుర్మాసం డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నాడు మొదలైంది. ఈ జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఇలా గొబ్బెమ్మలు పెట్టడం జరుగుతుంది. ఇది మన హిందూ ధర్మంలో, తెలుగు ధర్మంలో భాగంగా.